కంప్యూటర్ ఎంటర్ చేయడం ఒకటే కాదు ఆ పుస్తకాలు కూడా భద్రపరిచాం అంటే రేపు పొద్దున పొరపాట్లు ఎవరైనా ఇది తప్పు అని అంటే తప్పు కాదు అని కరెక్టే అని చెప్తాను కాకుండా పుస్తకాలు కూడా మళ్ళీ ఫ్యూచర్ లో అవసరం అని చెప్పి వాటన్నిటిని ప్రతి మండలంలో వాటి అన్నింటినీ సో చాలా సిస్టమేటిక్గా జరిగినటువంటి సర్వే ఈ సర్వే సంబంధించిన మొత్తం ఎనిమిషన్ నాట్ ఎంట్రీ అయిపోయిన తర్వాత ప్లానింగ్ డిపార్ట్మెంట్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఒక సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కొద్దిమంది సీనియర్ మంత్రులందరినీ పొన్నం ప్రభాకర్ గారిని ఇంకా మిగతా మంత్రులందరినీ కొద్దిమంది సీనియర్ మంత్రులు అందులో పెట్టి ఒక సబ్ కమిటీ ఇచ్చారు ఆ వేసిన సబ్ కమిటీకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్స్ సబ్మిట్ చేసింది సబ్మిట్ చేసిన అంటే ఆ సబ్మిట్ చేసిన ప్రాథమిక అంచనాల ప్రకారం టోటల్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్యూమిరేట్ లెక్కించినటువంటి ఉన్న ఇళ్ళన్ని ఆ ఉన్న ఇళ్ళన్నిటికీ మనం స్టిక్కరింగ్ ఎన్ని చేశాం ఎన్ని ఇళ్ళని పూర్తి చేసాం ఎన్ని ఇళ్ళు త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఇల్లు ఎన్ని మిగిలిపోయాయి ఎందుకు మిగిలిపోయాయి తో సహా సమాచారంతో ఇచ్చాం ఇచ్చినటువంటి వాటిల్లో ఎస్సీ జనాభా ఎంత ఉంది ఎస్టీ జనాభా ఎంత ఉంది బీసీ జనాభా ఎంత ఉంది ముస్లిం మైనారిటీ జనాభా ఎంత ఉంది ఓసీ జనాభా ఎంత ఉంది అని స్పష్టంగా ఆ పుస్తకాల్లో వాళ్ళు రాసిచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళు సంతకం పెట్టించిన సమాచారం మేరకే లెక్కించి ఇచ్చారు అయితే కొంతమందికి వేరే రాజకీయ పార్టీలు సంబంధించినటువంటి కొద్దిమంది ఇది జరగకూడదని కోరుకునేటువంటి వాళ్ళు కొన్ని అంశాలు లేవనెత్తారు ముస్లిం మైనార్టీలో ఉన్న బీసీలని బీసీలు ఎట్లా చూపించారు చర్చ జరుపుతాం అయితే నేను అందరి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే ఎన్యుమరేటర్స్ ఒక ఇంటికి పోయినప్పుడు లెక్క అడిగినప్పుడు ఆయన మీద ఏ కులము అని అడిగి రాశారు ఆ కులము గత దశాబ్దాల క్రితమే మన రాష్ట్రం ఇప్పుడు మనం ఇచ్చిన జీవో కాదు గతంలో ఇచ్చిన జీవోల ప్రకారం ఆ కులము బీసీలో ఉంటే బీసీలో యాడ్ చేశారు ఎస్సీలో ఉంటే ఎస్సీ అని యాడ్ చేశారు ఎస్టీలో ఉంటే ఎస్టీ అని యాడ్ చేశారు వీటన్నిటిలో ఎందుకు ముస్లిం మైనార్టీస్ లో ఉన్నటువంటి కులాలు కొన్ని గతంలో వచ్చినటువంటి జీవోల ప్రకారమే బీసీలో ఉన్నారు దూదేకులు లాంటివి ఇది మరో కొత్తగా ఇచ్చిన జీవో కాదు మన వాళ్ళు అందులో పొందుపరిచిన కాదు సో ఆ లిస్టు ప్రకారం వాళ్ళు ఎందులో ఉంటే అందులో యాడ్ చేశారు వాళ్ళు మతం ముస్లింలు పాటిస్తున్నప్పటికీ కులంగా మాత్రం బీసీలు జీవోల్లో ఉన్న వాళ్ళని అందులో యాడ్ సో ఆ రకంగా వాళ్ళు అందులో బీసీలు దాట్లు వచ్చారు తప్ప మనం ఎక్కడ మార్చింది కానీ యాడ్ చేసింది కానీ తీసింది కానీ చేయలేదు పాపం మరి వారికి ఏదో మధ్యగా ఉన్నారు ఎన్ని సంవత్సరాలు మరి ఆ జీవోలు చూడలేదో ఆ జీవోల ప్రకారం వాళ్ళు ఎందులో ఉన్నారో ఆయన తెచ్చుకోలేదో నాకు తెలియదు అట్లాగే రెండో అంశం కొన్ని చోట్ల హోసిల్ జనాభా కూడా ఎక్కువ చేసి చూపించారని మాట్లాడారు వాళ్ళు అటువంటి వాళ్ళది ఏంటంటే అసలు ఈ ఎస్సీలు ఇచ్చినటువంటి కుల ఆధారంగా వాళ్ళు ఏ కేటగిరీలో వస్తే ఆ కేటగిరీలో యాడ్ చేసుకుంటూ పోయారు అలా యాడ్ చేసుకుంటూ పోయిన దాంట్లో ఏ కేటగిరీలో రానటువంటి వాళ్ళు ఎక్కువగా హైదరాబాద్ నగరంలో కానీ మిగతా అర్బన్ సెంటర్స్ లో కొన్ని కులాలు అడిషనల్గా వచ్చి జాయిన్ ఉదాహరణకి మైగ్రేషన్లో వచ్చినటువంటి మార్వాడు మార్వాడీలు కానీ అగర్వాల్స్ కానీ లేకపోతే ఇతర ఇతర దేశం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి వాళ్ళు హైదరాబాద్ నగరం పేరు కొన్ని దశాబ్దాలుగా సో ఈ క్రమ మైగ్రేషన్ లో వచ్చినటువంటి ఉత్తర భారతదేశం నుంచి కావచ్చు ఇతర ప్రాంతాల నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య దాంట్లో యాడ్ అయితే వాళ్ళతో ఓసీలోకి వస్తారు రెడ్డి కమ్మ ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ వయసులతో పాటు వాళ్ళు కూడా అందరు సో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు బీసీలో మైనారిటీలో లేరు కాబట్టి ఓసీలోకి సో ఆ రకంగా వాళ్ళు వచ్చిన యాడ్ ఆ నెంబర్ని యాడ్ చేస్తూ వీళ్ళు ఎక్కడ తిరిగాయో అంటే ఇవన్నీ వాస్తవాలే ఇవి ఎక్కడా మనం యాడ్ చేసింది కాదు కొత్త వాళ్ళు చూపించింది కాదు సో ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా మనం ఎటువంటి వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగినా స్పష్టంగా సమాధానం చెప్పడానికి మనకు కావాల్సినటువంటి సమాచారం నిక్షిప్తం చేసే ఇది ఒక్కొక్క పుస్తకం ఎనిమిది పేజీ ఎనిమిది పేజీలు అంటే దాదాపు నాకు తెలిసి ఎనిమిది కోట్ల పైబడి పేజీలతో కూడినటువంటి సమాచారం నిక్షిప్తమైంది సో చాలా పకడ్బద్ధిగా చేసి చూసాం ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు సరే ఈ సమాచారం మొత్తం ఫైనల్గా ఓబిసి జనాభా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్గా ఇప్పటి వరకు వచ్చిన లెక్క ప్రకారం వచ్చింది సరే మధ్యలో కొద్ది మంది మిగిలిపోయినటువంటి వాడు మాకు కూడా ఒక అవకాశం ఉంది కేటీఆర్ లాంటి వాళ్ళు అప్పుడు జాయిన్ కాలేదు కేసీఆర్ అనేటువంటి వాళ్ళు ఆ మిగిలిపోయినటువంటి త్రీ పాయింట్ వన్ ఏదో ఏదో చెప్పి వా అటువంటి వాళ్ళు కూడా శాసనసభలో బయట అన్ని చోట్ల మరొకసారి అవకాశం ఏంటి అని వారు శాసనసభలో ప్రవేశపెట్టినప్పుడు సభానాయకుడిని వాళ్ళు కోరటం బయట కొద్దిమంది కోరటం వల్ల మళ్ళీ తిరిగి మంత్రిమండలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూర్చొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లోతుగా చర్చించి ఎస్ వాళ్ళకే వాళ్ళ ముందుకు వచ్చి ఆ లెక్కల్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉంటే గా వచ్చి జాయిన్ అవుతా అంటే మందేర సమాచారం ప్రకారం తప్పనిసరిగా చేసుకుందాం మనకే అభ్యర్థులు మనం చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం అని చెప్పి మళ్ళీ పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక ఒక మార్గం ద్వారా కాకుండా మూడు మార్గాల ద్వారా కూడా వారికి అవకాశం ఇచ్చారు ఒకటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే అక్కడ ఆ సమాచారం ద్వారా మనిషి వాళ్ళ ఇంటికి సమాచారం బుక్ కొని తీసుకొచ్చిస్తాడు లేదు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు పంపిస్తారు అంటే లేదు మండల ఆఫీసులో ప్రజాపాలన ఆఫీసులో మనం ఇంతకుముందు ఎవరి పెట్టామో అక్కడ తీసుకొచ్చియచ్చు డివిజన్స్ ఉంటే అర్బన్ సెంటర్స్లో డివిజన్స్ వచ్చి మూడు మార్గాల ద్వారా మరొకసారి వాళ్ళకి అవకాశం ఇచ్చాం వాళ్ళకి కూడా వచ్చిన తర్వాత ట్వంటీ ఎయిత్ మళ్ళీ వాళ్ళు కూడా ఎవరు అవి కూడా యాడ్ చేసి పబ్లిక్ చేయడానికి సిద్ధంగా ఉంది దిస్ ఇస్ వాట్ హిజ్ హ్యాపీడ్ సో ఇంత గా మొట్టమొదటిసారి సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఛాలెంజ్గా తీసుకొని దేశానికి ఒక మార్గదర్శకంగా ఈ నిర్ణయం చేయటం జరిగింది నిర్ణయాన్ని అమలు చేయడం కూడా జరిగింది ట్రాన్స్పరెంట్గా సబరు కూడా పెట్టదు ఇందులో ఎవ్వరికీ ఎటువంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు మనం రిటైర్డ్గా నిలబడి ఎవరైనా అడిగితే సమాధానం చెప్పడానికి దానికి కావాల్సినటువంటి సోర్స్ కూడా మన దగ్గర పుస్తకాల రూపేణ నిక్షిప్తమై ఉంది ఎక్కడ మనం ఎక్కడాల్సిన బట్ అయినా ఇంత బాగా చేస్తే కూడా కొద్దిమంది ఎందుకు మీకు వ్యతిరేకంగా చెప్తారంటే డెఫినెట్గా చెప్తారు ఈ దేశం ఈ రాష్ట్రం రాజకీయమైనటువంటి సమాజం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేకపోతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇద్దరు చేయాలని గట్టిగా దీన్ని చేసి ప్రజల్లో తీసుకొని దానికి అనుగుణంగా డిజైన్ చేసి ప్రోగ్రామ్ చేసి అన్నీ ఇవ్వాలని ఆలోచితం ఎందుకు అంటే ఫైన్ వాళ్ళిద్దరికి ఉంది మాకు ఇష్టం లేదని బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇది చేస్తే బీఆర్ఎస్ పార్టీకి నష్టం కాబట్టి మేమంతా ఏదో నష్టపోతాం కాబట్టి ఇది బాగలేదని చెప్పటం వల్ల ఇది చేయకుండా ఉండేటువంటి పరిస్థితి దాని ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళు లబ్ధి పొందకుండా చేసేటువంటి కుట్ర కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ కుట్రలో భాగంగానే ఓ ప్రచారం చేసే కార్యక్రమం చేశారు అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మనం శాసనసభలో పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఒక రిజల్యూషన్ కూడా పాస్ చేయించారు ఇదే రీతిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టుగానే దేశవ్యాప్తంగా ఈ ఏంటి ఈ సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణలో జరిగినట్టు దేశవ్యాప్తంగా కూడా భారత ప్రభుత్వం చేయాలి అని చెప్పి ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తుందని చెప్పి తీర్మానం చేపించి తీర్మానం ద్వారా దేశానికి పంపించారు ఇది పంపించడం వల్ల ఏమైంది తెలంగాణలో చేసాం రేపొద్దు దేశం అంతా కూడా ఈ సర్వే చేయాల్సి వస్తుంది ఇదంతా చేస్తే మాకు మేము దోచుకునేదానికి మేము చెప్పేదానికి పూర్తిగా నష్టం జరుగుతుంది కాబట్టి చేయకుండా ఉండాలి చేయకుండా ఉండాలి అంటే దీన్ని ఏదో రకంగా తప్పు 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 పక్కన పడేసి మేము చేయకుండా ఉండాలని తప్పించుకునే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు చూస్తూ ఉన్నారు వీళ్ళేమో ఒక రాజకీయ పరమైన ఆలోచనతో ఇది జరగకుండా ఉండాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు వాళ్ళే దేశవ్యాప్తంగా చేయాల్సి అని చెప్పి చేయకుండా ఉండాలని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళిద్దరు చేసే ప్రచార కార్యక్రమంలో కొద్దిమంది పాపం తెలియనటువంటి వాళ్ళు ఇది నిజమే అని చెప్పి అందులో కూడా ఇబ్బంది పడుతున్నారు అందుకోసం నేనేమంటున్నానంటే ఈ రెండు రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ సమాజ సామాజిక న్యాయం చేయడం కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జరగకుండా ఉండాలని మరీ ముఖ్యంగా ఓబీసీలకి న్యాయం జరగకుండా ఉండాలని కుట్రతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ సమూహాలన్నీ కూడా అర్థం చేసుకొని ఇది మన కోసం మన నాయకులు మన ప్రభుత్వం మన పార్టీ చేసి మనకు అందించింది దీన్ని మనం లాగా తీసుకొని రాష్ట్రంలో మనకు రావాల్సినటువంటి వాటాని లేకపోతే లాభాలని అన్ని అవే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది జరగాలని డిమాండ్ చేయటం ద్వారా మనం ఇంకా ఈ సామాజిక న్యాయం చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ క్రమంలో దీన్ని ముందుకు తీసుకొని పోవాల్సిందని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాళ్ళ ట్రాక్లు మనం పడొద్దని ఈ సామాజిక న్యాయం కోసం మనం ముందుకు పోవాలని ఈ చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్ గా నేను యాజ్ డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఐ మస్ట్ అప్రిషియేట్ అండ్ కంగ్రాచులేట్ ది చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఈ సామాజిక ఈ సర్వే చేస్తే ఏర్పడే ఇబ్బందులు ఈ చేసినటువంటి రాష్ట్రాల్లో కొద్దిమంది పడుతున్నారు చూస్తూ ఉంటాం అది కూడా ఇక్కడ ఒప్పందం కావచ్చు ఉత్పన్న అయితే అప్పుడు చాలామంది వచ్చి నా మీద ఒత్తిడి తీసుకొస్తా కాబట్టి ఇది చేయకుండా ఉంటే బాగుంటుందని ఎవరైనా ఆలోచన చేస్తారు అక్కడ ఉన్నాడు కానీ హీ మేడ్ ఇట్ వెరీ క్లియర్ మై అజెండా ఇస్ మై లీడర్స్ అజెండా ఇస్ మై అజెండా రాహుల్ గాంధీ నాయకుడు ఆయన అజెండానే నా అజెండా నాకు వేరే అజెండా లేదు ఆ అజెండానే నేను ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి గా చేయడం కోసం నేనే ఆ సర్వే అంతా చూసింది నాకే ఈ మేజ్ ఇట్ వెరీ క్లియర్ చాలా స్పష్టంగా అలా ఇక్కడ మనం ఎక్కడ ఒక్క చిన్న పొరపాటు కూడా జరగడానికి లేదు చాలా ట్రాన్స్పరెంట్గా చేయాల్సిందే మీరు చాలా లోతుగా పర్యవేక్షిస్తుంది చిన్న పొరపాటు కూడా జరగటానికి లేదు రాహుల్ గాంధీ గారి ఇది దేశానికి ఇది రోల్ మోడల్గా ఉండాలి ఏమైనా కానీ మనకి ఒక అవకాశం వచ్చింది ఒక సామాజిక న్యాయం చేయడానికి ఆ వచ్చిన అవకాశాన్ని ఈ ఈ ఉద్యోగాన్ని సామాజిక న్యాయానికి వాడదాం నేను దానికి కట్టుబడి ఉన్నా నాయకుడు చెప్పింది చేద్దాం మీరు ముందుకెళ్ళండి దాన్ని చాలా ట్రాన్స్పరెంట్గా చేయండి అని నాకే చెప్పారు కాబట్టి నేనే ఎగ్జాంపుల్గా చెప్తా ఉంది మీ అందరికీ సో దిస్ హ్యాస్ బీన్ డన్ వెరీ చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది దయచేసి మీరు అందరూ దీన్ని ఏ రకంగా వాడతారు ఏ రకంగా ముందుకు తీసుకొని పోతారు అనేది ప్రతి ఒక్కళ్ళు కొన్ని దశాబ్దాలుగా మీరు ఆలోచన చేస్తున్నారు బీసీఎల్కి న్యాయం జరగాల జరగాలి జరగాలని లేకపోతే అడుగుతా ఉన్నాం దాని ప్రతిదానికి అసలు మీ లెక్క ఏదని అడుగుతా ఉన్నా సుప్రీంకోర్టు కానీ బయట కానీ మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క తెలిసి ఒక స్టాంప్ వేసి ఇదో అధికారికంగా యాభై ఆరు శాతం ఉన్నారు ఇది మా లెక్క ఏం చేస్తారో చెప్పండి రాష్ట్ర ప్రభుత్వం చేసి ఇచ్చింది ఈ లెక్కని మనం ఏ రకంగా వాడతారు మీరు అందరూ ఆలోచన చేసి ఉపయోగించాలని వచ్చింది మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాం మరొకసారి ఈ కార్యక్రమం చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చేసిన కార్యక్రమాన్ని ఉన్నతమైన కార్యక్రమం నేను చక్కగా ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరూ చెప్తూ ప్రెసిడెంట్ మన అధ్యక్షుడు వారు మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ కార్యక్రమాన్ని నుంచి కింది వరకు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి తీసుకెళ్లే ఒక యునైటెడ్ ఎఫర్ట్ పార్టీ పరంగా ఒక కార్యక్రమాన్ని కూడా డిజైన్ చేసి కింది వరకు నేను తీసుకొని వెళ్ళి దీని ద్వారా వచ్చేటువంటి లబ్ధి ఏంటి లాభాలు ఏంటి ఫలాలు ఏంటి అని ఈ ఈ సమూహాలు మొత్తానికి ఈ సామాజిక సమూహాలు మొత్తానికి తెలియజెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే ఇది సామాజిక న్యాయం జరగడానికి అవకాశం ఉంది ఈ కార్యక్రమం చక్కగా చేసి చూపిస్తూ ఉంది ఈ చేసి చూపించిన కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనకి అందించారు మనం భుజాన వేసుకొని దీన్ని ముందు తీసుకొని అని చెప్పి ప్రతి ఇంటికి మనం తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని ఒక చక్కటి కార్యక్రమాన్ని వాళ్ళు డిజైన్ చేయాల్సిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్ యూ అన్న రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి గారు ఇద్దరితో పాటు గారు కూడా అహోరాత్రులు అధికారులతో నమ్మేకం అడుతూ ఈ సర్వే కావడానికి పరిపూర్ణంగా కష్టపడిన వ్యక్తి గారు కూడా చెప్పడం దాన్ని ఒకసారి మనం అందరం కూడా అభినందన తెలపాలి మీ అందరి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి క్లుప్తంగా వివరంగా ఏ రకంగా సర్వే జరిగింది ఎక్కడ లోట్పాటు లేకుండా ప్రభుత్వం అన్ని జాగ్రత్త తీసుకుందో చెప్పినారు అయినప్పటికీ కూడా ప్రతిపక్షాలు గోలు చేసినట్టు సందర్భం ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఎక్కడ బేస్ జరగకపోకుండా ఎక్కడ ఏ అవసరం ఉన్న పీసీల కోసం కాంప్రమైజ్ లేకుండా అన్ని చర్యలు తీసుకున్నట్టు సందర్భం అందుకే సజావుగా ఇందాక పెద్దలు బయటగా చెప్పినట్టుగా చాలా రాష్ట్రాల్లో సర్వేలు జరిగి కూడా రకరకాల కారణాల వల్ల పెట్టలేకపోయారు ఇక్కడ పెట్టగలిగిన ఎవరంటే ముఖ్యమంత్రిగా గారు చింతచిత్ర నథింగ్లో నేను పోతారు ముందుగానే పోయినాడు ఆ వచ్చేళ్ళు వచ్చాయి ఇక్కడ కూడా బట్ అన్నింటినీ అధిగమించి ఈ గొప్ప కార్యక్రమం తీసుకున్నారు ఇంకా కూడా ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే క్లుప్తంగా ఉపన్యాసాలు కాకుండా జరిగిన తీర్థం విషయంలో క్లుప్తంగా సలహాలు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు పెద్దలు గవర్నీలు వి హనుమంతరావు గారు మాట్లాడిసిందే కోరుతాను యా వన్ సెకండ్ ఓకే యా మాట్లాడు మాట్లాడు పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయాను ఎందుకంటే మన అందరికీ తెలియాలి బయట మాట్లాడినప్పుడు కూడా మీరు అందరూ కౌంటర్ చేస్తారు కాబట్టి చెప్తాం చాలా మంది మనం చూపించిన ఈ లెక్కలో ఈ లెక్క సరి లేదు ఆ లెక్క సరి ఉంది ఈ లెక్క సరి ఇది కరెక్ట్ అని చెప్తా ఉన్నాం మీరు అందరికీ స్పష్టంగా చెప్పాల్సింది ఒకటే ఈ దేశంలో ఇంతవరకు ఎక్కడా సైంటిఫిక్గా సర్వే చేసి ఇది లెక్క అని చెప్పినటువంటి అధికారికమైన లెక్క లేదు అధికారికమైన లెక్కే లేనప్పుడు మీరు దీంతో పోల్చడానికి కూడా లేదు పోల్చే లెక్క ఏంటంటే వాళ్ళు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ చెప్తా ఉన్నారు టూ లెవెన్ లో కేవలం ఎస్సీ ఎస్టీలు జనాభా మైనార్టీల జనాభా ఉంటుంది లేకపోతే మొత్తం పాపులేషన్ లెక్క ఉంటుంది తప్ప బీసీలకు సంబంధించిన సమాచారం ఆ లో ఉండదు అధికారికంగా దాంట్లో సో బీసీలకు సంబంధించిన సమాచారం కానీ మిగతా సమాచారం కానీ మొట్టమొదటిసారి చేసి చూపించి ఇది ఒకటే కాబట్టి మీరు ఎవరైనా పొరపాటు అంటే మీరు గా ఆడ ఏది అధికారమైన లెక్క అంతా ఊహించుకొని చెప్తాం తప్ప రెండు మళ్ళీ అప్పుడు సమగ్ర కుటుంబ సర్వే అనేది చెప్తాం నేను అది కూడా చెప్తాను అది కూడా అధికారికంగా ఎక్కడా ఇంతవరకు ప్రకటించలేదు అంటే శాసనసభలో కానీ క్యాబినెట్లో కానీ అధికారి ఎక్కడ ప్రకటించలేదు సో ప్రకటించినటువంటి ఆ సర్వే కూడా అధికారికమైనటువంటి సర్వే కానే కాదు దాన్ని బెంచ్ మార్క్ కూడా తీసుకోలేదు సో మొట్టమొదటిసారి ఈ దేశంలో అధికారికంగా జరిగిన ఏకైక సర్వే బీసీలకు సంబంధించింది కానీ మిగతా కులాలకు సంబంధించింది కానీ ఈ సర్వే ఒక్కటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసిన సర్వే ఒక్కటే దీన్నే శాసనసభలో పెట్టి క్యాబినెట్ అప్రూవ్ చేసి కూడా పెట్టింది కాబట్టి ఇది ఒక్కటే అఫీషియల్ సర్వే

లో కేవలం ఎస్సీ ఎస్టీ జనాభా మైనార్టీలు జనాభా ఉంటుంది లేకపోతే మొత్తం పాపులేషన్ ఎక్కువ తప్ప బి